Hello guys, welcome back to Shiva Vibes. First of all ఈ రోజు మాత్రం స్పెషల్ డే అనమాట ntr ఫ్యాన్స్ కి అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ntr గారికి many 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 more happy returns of the day N T R గారు. సో మొత్తానికైతే ఈ రోజు స్పెషల్ ఫోకస్ ఆన్ ntr అనమాట. సో మొత్తానికైతే ntr గారి గురించి ఎంత మాడుకున్నా మాడుకుంటూనే ఉంటాం, అంత ఉంటది ఆయన హిస్టరీ అయితే. ఇంకా ntr గారి గురించి ఏం చెప్పాలి, ఆయన బర్త్డే స్పెషల్ ఫోకస్ అంటే అసలు ఏదో ఆయన పుట్టినప్పటి నుంచి ఎలా ఉన్నాడు, ఎలా పెరిగాడు, ఎలా సినిమా ఇండస్ట్రీకి వచ్చాడు, ఎలా సక్సెస్ అయ్యాడు, ఎలా ఫెయిల్యూర్ అయ్యాడు, ఇలా ఈ సోదంతా చెప్పడం నాకు ఇష్టం లేదు భయ్య. ఎందుకంటే ఇంతవరకు చాలా సోదులే వినేసి ఉంటారు. సో మొత్తానికైతే నేను నిన్న జరిగిన fear song సెన్సేషన్ గురించి మాత్రమే మాట్లాడుకుందాం. అండ్ ఇప్పుడు స్పెషల్ ఫోకస్ గా ntr గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఏ రేంజ్ లో జరుగుతున్నాయో కూడా మాట్లాడుకుందాం. అండ్ మొత్తానికైతే first of all fear song నిన్న రిలీజ్ అయింది భయ్యా. సో రిలీజ్ అయిన కొద్ది నిమిషాల్లోనే రికార్డ్ బ్రేక్ చేసే విధంగా లైక్స్ వ్యూస్ పరంగా అయితే దూసుకెళ్ళిపోయింది. సో మొత్తానికి ఇప్పుడైతే కొంచెం స్లో డౌన్ అయిందని చెప్పాలి. సో మొత్తానికి రికార్డ్ ని బద్దలు కొట్టాలంటే చాలా అంటే చాలా ట్రై చేయాలి, ఎందుకో తెలియదు చాలా వీక్ అయింది ఇప్పుడు వ్యూస్ అయితే. సో చాలా పెరగాల్సిన అవసరం ఉంది. సో మొత్తానికి ntr ఫ్యాన్స్ జోరుగా దాని మీద ఫోకస్ పెడితే బెస్ట్ అనమాట. సో మొత్తానికి లైక్స్ పరంగా అయితే మంచిగానే దూసుకెళ్ళిపోతుంది, ఇంకా వ్యూస్ పరంగా కొంచెం డల్నెస్ కనపడుతుంది. సో మొత్తానికి అయితే సాంగ్ అదరగొట్టే రెస్పాన్స్ మాత్రం మామూలుగా రాలేదు, రెస్పాన్స్ మాత్రం బీభత్సంగా అయితే వచ్చింది భయ్య ఆడియన్స్ నుంచి అండ్ ఫ్యాన్స్ నుంచి అయితే. సో కొంతమంది అయితే బాధాసుమా ఇది రీమేక్ లాగా ఉంది అది ఇది అంటున్నారు. బాధాసుమా అనే సాంగ్ లిరిక్ వేరు, అసలు ఈ సాంగ్ రిధమ్ వేరు. సో అసలుకి ఈ సాంగ్ కి ఆ సాంగ్ కి కంపారిజన్ లేదు భయ్య. అసలు ఈ కంపారిజన్ లేదు అనేది జస్ట్ ఒక టూ త్రీ డేస్ వెయిట్ చేస్తే మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే ప్రతి హీరోకి వాళ్ళ ఫ్యాన్స్ మ్యాచ్ చేసుకుంటారు, మ్యాచ్ చేసుకుంటారు ఈ సాంగ్ ని. ఆ రేంజ్ లో ఉంది ఈ లిరిక్స్ అండ్ సాంగ్ రిధమ్ మాత్రం. సో మొత్తానికైతే నాకు తెలిసి టూ డేస్ త్రీ డేస్ లో బాగా ఎక్కిపోద్ది అనిపిస్తుంది భయ్య ఈ సాంగ్ అయితే. సో చూడాలి మరి ఏ రేంజ్ లో ఎక్కిపోద్దో వేరే వాళ్ళకు కూడా, వేరే హీరో ఫ్యాన్స్ కూడా. సో మొత్తానికైతే నాకు తెలిసినంత వరకు నేను చెప్పిన మాట ఎప్పుడు ఫెయిల్ కాదు. సో ఈ సాంగ్ మాత్రం సెన్సేషన్ క్రియేట్ చేయడం ఖాయం, అందులో డౌట్ లేదు. జస్ట్ ఒక టూ త్రీ డేస్ తర్వాత అస్సలు ఈ నెగిటివ్ ప్రచారం చేసిన వాళ్ళే పాజిటివ్ గా రియాక్ట్ అవ్వడం పక్కా, రాసి పెట్టుకో. అండ్ ఇక దాని తర్వాత ntr గారి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే మామూలుగా జరగట్లేదు భయ్యా. సుదర్శన్ థియేటర్ దగ్గర అయితే ఇక సాంగ్ ఏకంగా సాంగ్ సెట్ చేసుకుని ఇక థియేటర్ లాగా ఏర్పాటు చేసుకుని బయట అయితే ఇక ధూమ్ ధామ్ చేశారు. ఇంకా ఆ రోజు అయితే ఇంకా నిన్ననే మొత్తానికి అయితే ధూమ్ ధామ్ గా సెలబ్రేషన్ అయితే చేశారు అక్కడైతే. అండ్ ఇక చాలా చోట్ల విలేజెస్ లో కూడా ఆయన బర్త్డే సెలబ్రేషన్స్, కేక్ కటింగ్ ఇలా చాలా చాలా అంటే చేశారనమాట. సో ఇంకా ఈవినింగ్ అయితే అసలు చాలా వరకు మామూలు బీభత్సం చేయట్లేదు, కేక్ కటింగ్స్ చాలా వరకు అయితే ఉన్నాయి అండ్ సెలబ్రేషన్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ ఆది రీ రిలీజ్ కూడా ఈ రోజు అయితే చాలా వరకు ఉందన్నమాట. అండ్ నిన్ననే చాలా చోట్ల అయిపోయింది, ఈ రోజు కొత్తగా మళ్ళా స్టార్ట్ అవుతుంది. సో చూడాలి ఎలాంటి సెలబ్రేషన్స్ జరగబోతున్నాయో. మొత్తానికైతే తారాస్థాయికి చేరే రేంజ్ లో అయితే ఈ రోజు అయితే బాగా బాగా గట్టిగా ప్లాన్ చేస్తారు ntr ఫ్యాన్స్ అయితే. సో చూడాలి సాయంత్రం లోపల ఎలాంటి సెన్సేషన్స్ క్రియేట్ అవుతాయో, ఎలాంటి సెలబ్రేషన్స్ బయటకు వస్తాయో అనేది. సో మొత్తానికైతే movie team, Devara movie team బాగా కష్టపడి మంచి టైటిల్ సాంగ్ అండ్ మంచి కిక్ ఇచ్చే సాంగ్ అయితే ఫ్యాన్స్ కి అయితే వదిలేరని చెప్పాలి భయ్యా, అందులో డౌట్ లేదు. సో మీకు ఎలా అనిపించింది గైస్ ఈ సాంగ్? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.